ఈ ఉన్నటువంటి చిన్న ఎన్టీఆర్ దగ్గరికి వెళ్ళి కాళ్ళు పట్టుకుని అతన్ని తీసుకొచ్చి మీరు గుడ్డిగా ఆలోచన లేకుండా ఈ దొంగ ఎన్టీఆర్ కుటుంబానికి ద్రోహం చేసినటువంటి ఈ దొంగ చంద్రబాబు నాయుడు ఈరోజు జూనియర్ ఎన్టీఆర్ని ఐటీడీపీ సోషల్ మీడియాలో తిట్టిస్తూ ఉంటారు చంద్రబాబు నాయుడు భార్యను మేము తిట్టామని చెప్పి పబ్లిసిటీ చేసుకున్నాడు ఏడు సైడ్ శ్లోకాలు ఇచ్చాడు ఎన్టీఆర్ ఏమని చెప్పాడు ఈ దేశంలో కానీ ఈ రాష్ట్రంలో కానీ మహిళలను గౌరవించడం సాంప్రదాయం మహిళల సంప్రద మహిళలను గౌరవించటం మనకి సాంప్రదాయంగా వస్తుంది రాజకీయాల కోసమో ఇతర అవసరాల కోసమో మహిళల జోలికి వెళ్తాం మంచి పద్ధతి కాదు ఇటువంటి వాటిని నేను ఖండిస్తున్నానని చెప్పాడు మహిళలు అంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మీ భార్యలు మీ అక్క చెల్లెళ్ళు మీ తల్లులు అందరూ కూడా ఉంటారు అందరిని ఎవరైనా సరే ఆవిడ భువనేశ్వర్ కావచ్చు లేకపోతే ఇక్కడ ఈ గ్రామాల్లో ఉన్నటువంటి ఆడపిల్లలకి వచ్చి ఎవరినైనా గౌరవించడం మన సాంప్రదాయం అటువంటి జరగకుండా ఉండాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఎన్టీఆర్ చెప్పాడు దానికి ఏమంటారు భువనేశ్వర గారి పేరు చెప్పి ఖండించలేదని చెబుతారు ఎన్టీఆర్ని బండభూతులు తిడతాం ఎన్టీఆర్ పేరు మీద ఉన్నటువంటి ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ పేరు మారుస్తే ఎన్టీఆర్ ఉంది రాజశేఖర ఎన్టీ రావు గారు రాజశేఖర రెడ్డి గారు స్వయంగా ప్రజల్లో పేరు ప్రఖ్యాతలు తెచ్చుకున్నటువంటి గొప్ప నాయకులు రాజశేఖర రెడ్డి గారి పేరు పెట్టినందువల్ల ఎన్టీఆర్ పేరు తొలగించినందువల్ల రాజశేఖర రెడ్డి గారికి వచ్చేటువంటి లాభమో గౌరవం లేదు ఎన్టీ పేరు ఒక యూనివర్సిటీ తీసేసినందువలన ఆయనకి పోయేటువంటి పేరు లేదు ప్రఖ్యాత లేదు ఇది మంచి సాంప్రదాయం కాదని చెప్పాడు దీంతో తప్పేంటి రాజశేఖర రెడ్డి గారిని ఎన్టీఆర్ని పోల్స్తా మీకు ఇష్టం లేకపోతే పోల్చకూడదా రాజశేఖర రెడ్డి గారు ఒక శాసనసభ్యుడిగా ఒక మహోన్నతమైనటువంటి స్థానానికి వచ్చి ఆయన పేరు మీద రాజకీయ పార్టీ పెడితే వాళ్ళ అబ్బాయి అధికారంలోకి వచ్చినటువంటి పరిస్థితి ఉంటే రాజశేఖర రెడ్డి గారు ఇంటి రావుతో పోల్చగా ఈ విలువ ఈ ఫోర్ ట్వంటీ చంద్రబాబు గారితో పోల్చాలా ఒక శాసనసభ్యుడిగా జీవితాన్ని ప్రారంభించి అంచెలంచెలుగా ఎదిగి ఒక ముఖ్యమంత్రిగా ఐదు సంవత్సరాలు పనిచేసి ఆయన పేరు మీద ఆయన చనిపోతే కొడుకు పార్టీ పెడితే ఈ రాష్ట్రంలో ఆ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చారంటే రాజశేఖర రెడ్డి గారిని ఈ రాష్ట్ర ప్రజలు గుండెల్లో పెట్టుకోలేదా అటువంటి గొప్ప వ్యక్తిని ఎన్టీఆర్తో పోలిస్తే ఏంటి తప్పేంటి ఎన్టీఆర్ పార్టీ పెట్టినటువంటి తొమ్మిది నెలల్లో ఆయన గుండెల్లో పెట్టుకుని అధికారంలోకి తీసుకొచ్చారు అదేవిధంగా రాజశేఖర రెడ్డి గారిని కూడా గుండెల్లో పెట్టుకున్నారు ఆ ఎన్టీఆర్ రాజశేఖర రెడ్డి గారు ఇద్దరు ఉన్నతమైనటువంటి వ్యక్తుల్లో ఒకళ్ళ పేరు ఒకళ్ళ పేరు పెడతాం వలన ఆ పేరు తీసినటువంటి వ్యక్తి పోయేది ఏమి లేదు పెట్టినటువంటి వ్యక్తి వచ్చేది లేదని చెప్పి ఇది మంచి సాంప్రదాయం కాదని చెప్పి ఎన్టీఆర్ చెప్పాడు దానికి పనికి మాలినటువంటి వెధవలు ఈ ఫోర్ ట్వంటీ బ్యాచ్ ఈ తెలుగుదేశం పార్టీ కుక్కలో ఎన్టీఆర్ని అమ్మని పెళ్లిని భార్యని తిడతారు ఈరోజు సిగ్గు లేకుండా ఇదే విధవలో ఎన్టీఆర్ అభిమానులు ఓట్ల కోసం ఎన్టీఆర్ జెండా పట్టుకొని తెలుగుదేశం పార్టీ మీటింగులకు వెళ్తే తన్ని తరిమి కొట్టినటువంటి ఈ విధవులు ఈ ఫోర్ ట్వంటీ నా కొడుకులు ఈ రోజు ఎన్టీఆర్ జప చేస్తారంటే ఈ రోజు మీరందరూ కూడా ఆలోచించుకోండి నేను ఎన్టీ గారికి భక్తుడిని నందమూరి హరికృష్ణ గారితో కలిసి తిరిగా నా గురువు నా దైవం ఎన్టీ రావురాలు నా రాజకీయంగా నాకు జన్మనిచ్చినటువంటి అని అనేక సార్లు చెప్పాను నేను వైసీపీలో ఉంది వైసీపీలో ఉంది ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండి నేను తిరిగేటువంటి ప్రచార రథానికి దమ్ముగా ధైర్యంగా ఎన్టీఆర్ రాజశేఖర రెడ్డి గారు రెండు ఫోటోలు అంటించుకొని తిరగలేటువంటి దమ్ము ధైర్యం ఉంది ఎన్టీఆర్ కుటుంబంతో ఎన్టీఆర్లకి హరికృష్ణ గారికి వీళ్ళకి నాకు ఉన్నటువంటి సంబంధం బాంధవ్యం విడదీయరానిది వాళ్ళ కోసం నేను నా కోసం వాళ్ళు అనేక త్యాగాలు చేసాం కార్యక్రమాలు చేసాం ఈ రాష్ట్రంలో ఎన్టీఆర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఇద్దరు నాకు రెండు కళ్ళు అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి జూనియర్ ఎన్టీఆర్ నాకు రెండు కళ్ళు వాళ్ళని అనగ తొక్కాలని చెప్పి చూసేటువంటి ఈ తెలుగుదేశం పార్టీని చిత్తు చిత్తుగా మీరు అందరూ ఓడించాలి అదేవిధంగా అదేవిధంగా ఎన్టీఆర్కి భక్తులు ఎవరు ఎన్టీఆర్కి భక్తులు ఎవరు భక్తులు ఈ రాష్ట్రంలో నూటికి తొంభై శాతం గౌడ సామాజిక వర్గం గుండెల్లో పెట్టుకున్నారు పెద్ద ఎన్టీఆర్ కానీ చిన్న ఎన్టీఆర్ని కానీ గుండెల్లో పెట్టుకున్నారు ఆ రోజు అంకిం ప్రభాకర్ రావు గారికి ఎన్టీ జిల్లాలో మంత్రి పదవి ఇస్తే ఈరోజు ఎనభై మూడు నుంచి ఎనభై ఐదు దాకా అంకిం ప్రభాకర్ రావు గారు మంత్రి చేస్తే మరి తెలుగుదేశం పార్టీ అధికారంలో వచ్చిన చంద్రబాబు నాయుడు జిల్లాలో ఒక గౌడ సామాజిక వర్గానికి ఒక మంత్రి పదవి ఎందుకు ఇవ్వల పద్నాలుగు సంవత్సరాలు ఈరోజు జోగి రమేష్కి నన్ను పేర్నాని లాంటి వ్యక్తుల్ని తీసి పక్కన పెట్టి జోగి రమేష్కి జిల్లాలో మంత్రి పదవి ఇచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు అదేవిధంగా ఈ జిల్లాలో స్వతంత్రం వచ్చినటువంటి డెబ్బై సంవత్సరాల్లో జనరల్ అయితే ఓసీ జనరల్ అయితే ఆ స్థానంలో ఉప్పాల హారికాకి గౌడ సామాజిక వర్గానికి జిల్లా పరిషత్ ఈరోజు పెడంలో ఉప్పాల రాముకు సీట్ ఇవ్వడమే కాకుండా పెనవలూరులో జోగి రమేష్ కూడా రెండు అసెంబ్లీ సీట్ ఇచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు ఈ గౌడ సామాజిక వర్గాన్ని జగన్మోహన్ రెడ్డి గారు గుండెల్లో పెట్టుకున్నాడు ఇక్కడ ఉన్నటువంటి జనాభా పార్టీ బతికినా ఇక్కడ ఉన్నటువంటి జనాభా ప్రతిక బీసీలో అత్యంత పెద్ద ఓట్ బ్యాంక్ ఉన్నటువంటి సామాజిక వర్గంగా జిల్లా పరిషత్ చైర్మన్ రెండు ఎమ్మెల్యే సీట్లు జగన్మోహన్ రెడ్డి గారిస్తే ఈ గుంటనక్క చంద్రబాబు ఏం చేశాడు ఏం చేశాడు పెడంలో ఉన్నటువంటి సీటు ఉంచాడు ఎంపీ కొనగల నారాయణ గారిని తీసేసాడు ఏమి తీసాడు అవినీతి పరుడే కులబాలం లేనటువంటి తీసుకున్నాడు జనసేనకి సీటు అమ్మేసుకున్నాడు డబ్బులు పెట్టేవాడి నుంచి అటు వెళ్ళగానే గోడ దొక్కగానే ఆ సీటు వాళ్ళకి ఇచ్చి పాలేసాడు ఏ కృష్ణా జిల్లాలో విజయవాడ ఎంపీ ఇవ్వచ్చు కదా మాకు అమ్మవారు పోటీ చేస్తున్నారు ఆ ఎంపీ అవ్వచ్చుగా అది ఎవడు గుడివాడ అసెంబ్లీ ఇవ్వచ్చుగా అది ఎవరు గన్నవరం అసెంబ్లీ ఇవ్వచ్చుగా అది ఎవరు పెనలూరు అసెంబ్లీ ఇవ్వచ్చుగా అది ఎవరు విజయవాడ ఈస్ట్ ఇవ్వచ్చుగా అది ఎవడు మైలివరం ఇవ్వచ్చుగా ఎవడు బీజేపీ ఎలయన్స్ కైకులూరు మావాడే విజయవాడ వెస్ట్ మావాడే సుజనా చౌదరి కామినేని ఎనిమిది సీట్లు ఈ జిల్లాలో కమ్మ సీట్లు మాత్రం పక్కాగా చంద్రబాబు నాయుడు గారు కాపాడుకున్నాడు ఎలయన్స్లో కూడా ఆయన శిష్యులు సుజనా చౌదరికి కామినే శ్రీనివాస్ గారికి ఇప్పించుకున్నాడు ఇక్కడ రెండు సీట్లు ఎంపీ ఎమ్మెల్యే ఉంటే ఒకటి మాత్రం పీకి పారేశాడు అంటే మీరు చేతగాంత అర్థం చంద్రబాబు నాయుడు ఫీలింగ్ మీరు తీసేసినా కూడా ఏమీ మాట్లాడకుండా ఎన్టీ రామారావు భజన చేస్తారు తెలుగుదేశం పార్టీకి ఓటు వేస్తారని రోజు మీరు ఆలోచించుకోండి ఎన్టీ రామారావు అభిమానులు కానీ ఈ సామాజిక వర్గం కానీ కొనగళ్ళ నారాయణకి సీటు తీసేసినందుకు ఈ ఏడు అసెంబ్లీ ఈ పార్లమెంట్లో తెలుగుదేశం పార్టీని చిత్తు చిత్తుగా ఓడించాల్సిన బాధ్యత ఎవరి మీద ఉంది లక్ష డెబ్బై ఐదు వేల నుంచి రెండు లక్షల మంది గౌడ సామాజిక వర్గం ఈ పార్లమెంట్లో ఉన్నాయి పెడంలో నలభై వేలు ఉన్నారు మచిలీపట్నంలో ముప్పై వేలు ఉన్నారు గుడివాడలో ఇరవై వేలు ఉన్నారు గన్నవరంలో ముప్పై వేలు ఉన్నారు పెనలూరులో ముప్పై మూడు ముప్పై వేలు ఉన్నారు అవినిగడ్డ ఇది అదేవిధంగా పామర్ కాన్స్టెన్స్లో పాతి వేలు ముప్పై వేలు ఉన్నారు రెండు లక్షల పైన గౌడ సామాజిక వర్గం ఉంది తొంభై రెండు వేల నాలుగులో ఆ సామాజిక వర్గానికి సీట్ ఇచ్చారు తొమ్మిదిలో ఇచ్చారు రెండు సార్లు గెలిచింది పద్నాలుగులో వేవులు అందరితో పాటు మరి ఆయన కూడా ఓడిపోయిన అరవై ఐదు వేలు తక్కువ తేడాతో ఓడిపోయాడు అయినా కూడా ఆ సీటు పీకేసి వేరే పార్టీకి ఆ సీటు ఇచ్చాడంటే ఉన్నటువంటి ధైర్యం ఎనిమిది సీట్లు ఇచ్చుకున్నాడు కైకలూరు విజయవాడ వెస్ట్ రెండు అలయన్స్ ఆయన శిష్యులకి గుడివాడ గన్నవరం పెనవలూరు మైలవరం విజయవాడ ఈస్ట్ అదేవిధంగా విజయవాడ పార్లమెంటు ఎనిమిది సీట్లు ఇచ్చుకున్నాడు రెండు సీట్లు ఉన్నటువంటి సామాజిక వర్గానికి రెండు లక్షల ఉన్నారు సామాజిక వర్గం ఈ పార్లమెంట్లో కమ్మళ్ళు ఎంతమంది ఉన్నారో తెలుసా ఎనభై ఐదు వేల మంది ఉన్నారు వాళ్ళకు మాత్రం మూడు సీట్లు నాలుగు సీట్లు ఇచ్చుకున్నాడు రెండు లక్షలు ఉన్నటువంటి సామాజిక వర్గానికి రెండు వందల రెండు సీట్లు ఒక సీటు పీకేశాడు అయినా కూడా మేము తెలుగుదేశం పార్టీ భజనే చేస్తాం తెలుగుదేశం పార్టీనే గెలిపిస్తాం చంద్రబాబు నాయుడు ఎన్టీ రావు గారిని సాగు కొట్టినా మేము అదే చేస్తాం ఇప్పుడు ఉన్నటువంటి జూనియర్ ఎన్టీఆర్ని తొంగలకు తొక్కినా అదే చేస్తాం మా కులానికి సంబంధించినటువంటి మాకింత బలం ఉన్నటువంటి సీటుని పీకేసినా కూడా మేము ఇదే చేస్తాం అవతల పార్టీ రెండు సీట్లు ఇచ్చిన జిల్లా పరిషత్ ఇచ్చినా మాకు సంబంధం లేదు మేము తెలుగుదేశం పార్టీకే ఓటేస్తామంటే ఈ సామాజిక వర్గం రాజకీయంగా కానీ చైతన్యంగా కానీ మరి విఫలమవుతుంది తప్పకుండా మీ గౌడ సామాజిక వర్గ పౌరుషాన్ని ఈ ఎన్నికల్లో చూపించి ఈ పార్లమెంటుని ఈ పార్లమెంటులో ఉన్నటువంటి ఏడు అసెంబ్లీలని చిత్తు చిత్తుగా ఓడించి గౌత లక్షణ గారు చూపించినటువంటి పౌరుషాన్ని గౌత లక్షణ గారి బొమ్మ పెట్టుకోవటం కదా ఆయన చూపించినటువంటి సిద్ధాంతం స్వతంత్ర పార్టీలో జనతా పార్టీలో పనిచేశాడు ఉన్నటువంటి పార్టీలో పనిచేయాల ఎక్కడో ఈ సామాజిక వర్గం లేనటువంటి శ్రీకాకుళం జిల్లా వెళ్ళి పార్లమెంటు సభ్యుడిగా శాసనసభ్యుడిగా గెలిచాడు యాభై సంవత్సరాల కుటుంబం అక్కడ అధికారంలో ఉందంటే ప్రతిపక్ష పార్టీల్లో కూడా ఉండి వాళ్ళు అక్కడ గెలవడం జరిగిందంటే అక్కడ వాళ్ళు ప్రజలతో ఉన్నటువంటి విధానం కానీ ప్రజల సమస్యల పట్ల వాళ్ళు చూపించినటువంటి వీటి కూడా కారణం తప్పకుండా మనందరం కూడా ఎన్టీఆర్ అభిమానులు అనుకున్నటువంటి మీరు కానీ ఈ సామాజిక వర్గం కానీ రేపు జరగబోయే ఇంటికల్లో కొంతమంది మేము తెలుగుదేశం మేము తెలుగుదేశం మేము మొదటి నుంచి తెలుగుదేశం అంటారు ప్రతి వ్యక్తి కూడా మీ మీ కుటుంబాల్లో కానీ మీ ప్రాంతాల్లో కానీ వెళ్ళి తెలుగుదేశం పార్టీని ఎందుకు ఓడించాలి తెలుగుదేశం పార్టీ ఈ సామాజిక వర్గాన్ని ఏ రకంగా నిర్లక్ష్యం చేసింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ సామాజిక వర్గానికి ఏ రకమైనటువంటి ప్రాధాన్యత ఇచ్చింది బీసీలు ఒక గౌడ సామాజిక వర్గమే కాదు యాదవ సామాజిక వర్గం పల్లెకారులు కావచ్చు కిషన్మైన కమ్యూనిటీలు అనేక చిన్న చిన్న బీసీ సామాజిక వర్గాలకు కూడా అధిక ప్రాధాన్యత ఇచ్చి అధిక సీట్లు ఇచ్చి కార్పొరేషన్లు పెట్టి ఎమ్మెల్సీలు పంపించి ఈ జిల్లాలో మేయర్లుగా చైర్మన్లుగా అనేక అవకాశాలు కల్పించినటువంటి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలహీన వర్గాలనే జగన్మోహన్ రెడ్డి గారు దమ్ముగా నా ఎస్సీ నా ఎస్టీ నా మైనార్టీ నా బీసీ అని చెప్పగలిగినటువంటి దొమ్మలటువంటి నాయకుడు ఈ రాష్ట్రంలో కానీ ఈ దేశంలో కానీ మిమ్మల్ని నమ్ముకుని అవతల పక్క ఎంతమంది కలిసి వచ్చినా ధైర్యంగా ముందుకు వెళ్తున్నాడు మీ అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి మాకు మద్దతు తెలపాలని చెప్పి మీ ఎన్టీఆర్కి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎటువంటి లోటుపాట్లు ఉండవని చెప్పి అతన్ని ఒక విఐపిగానే మేము ట్రీట్ చేస్తామని చెప్పి జూనియర్ ఎన్టీఆర్ పట్ల కానీ హరికృష్ణ గారి పట్ల కానీ పెద్ద ఎన్టీఆర్ పట్ల కానీ నాకు కానీ జగన్మోహన్ రెడ్డి గారికి అమితమైనటువంటి ప్రేమానురాగాలు ఉన్నాయి అందుకే ఈ జిల్లాలో విజయవాడకి ఎన్టీఆర్ జిల్లా అని చెప్పి దుర్మార్గుడు చంద్రబాబు పెట్టకపోయినా మేము పెట్టామని చెప్పి తెలియజేస్తూ మీ అందరూ అభిమానులు మీరు ఈ సామాజిక వర్గం పార్లమెంటు సభ్యుడిగా కొనగల నారాయణ గారిని తొలగించినందుకు కుక్కగాడిగా చొప్పు దెబ్బ అని చెప్పి చంద్రబాబు నాయుడికి మూత పళ్ళు రాలిపోయేదట్టు సమాధానం చెప్పాలని చెప్పి తెలియజేస్తూ ఎన్టీఆర్ అభిమానులు మాకు అన్నగమ్లుగా ఇప్పుడు చంద్రబాబు పెట్టకపోయినా మేము పెట్టామని చెప్పి తెలియజేస్తూ మీ అందరూ అభిమానం చేసినటువంటి మీరు ఈ సామాజిక వర్గం పార్లమెంటు సభ్యుడిగా కొనగ నారాయణ గారిని తొలగించినందుకు కుక్కగాడికి చెప్పు చెప్పని చెప్పి చంద్రబాబు నాయుడికి మూతు పళ్ళు రాలిపోయేదట్టు సమాధానం చెప్పాలని చెప్పి తెలియజేస్తూ ఎన్టీఆర్ అభిమానులు మాకు అన్నగమ్మలు మనందరం చాలా కాలం కలిసి పనిచేసాం ఎన్టీఆర్ కోసం హరికృష్ణ గారి కోసం ఇప్పుడు ఉన్నటువంటి ఈ జూనియర్ ఎన్టీఆర్ కోసం తప్పకుండా భవిష్యత్తులో కావచ్చు రాబోయే రోజుల్లో కావచ్చు ఎన్టీఆర్ అభిమానులకి నా నియోజకవర్గంలో ఎప్పుడు ఏ అవసరం వచ్చినా ఏ రకమైనటువంటి సహాయం దాకా నా పలితలు తెలుసు ఉంటాయి

జరుగుతుంది శాసనసభకి పార్లమెంట్కి ఈ శాసనసభ పార్లమెంట్ ఎన్నికల కోసం ఓటు వేయడానికి ప్రతి వ్యక్తి కూడా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజశేఖర రెడ్డి గారి తనయుడు జగన్మోహన్ రెడ్డి గారు స్థాపించి ఆయన చనిపోయిన తర్వాత కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా ఒక పార్టీని పెట్టుకొని ఆ పార్టీలో ఉన్నటువంటి పద్ధతులు కానీ ఆ పార్టీ ఆ కుటుంబానికి చేసినటువంటి ద్రోహం వలన కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యత్వానికి పార్లమెంట్ సభ్యత్వానికి రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీ నుంచి బయటికి వెళ్ళి ఒక రాజకీయ పార్టీ స్థాపించి మన ముందుకు రావటం ప్రతిపక్ష నేతగా ఈరోజు ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు కొనసాగుతున్నారు రెండో పక్క తెలుగుదేశం పార్టీ ఆ మహానుభావుడు పురుషుడు ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీని స్థాపించి బడుగు బలహీన వర్గాల మద్దతుతో తొమ్మిది నెలల్లో ముఖ్యమంత్రి అయ్యి చరిత్ర సృష్టించినటువంటి వ్యక్తి ఎన్టీ రామారావు ఆ తర్వాత తొంభై నాలుగులో కాంగ్రెస్ పార్టీకి ప్రతిపక్ష హోదా లేకుండా ఎన్నికల్లో అద్భుతమైనటువంటి విజయం సాధించినటువంటి వ్యక్తి ఎన్టీ రామారావు ఈరోజు ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు ఎన్టీ రామారావు ఈ రాష్ట్రాన్ని సరిగ్గా పరిపాలించట్లేదు తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా ఉండే ఆ పార్టీ సర్వనాశనం అయిపోతుందని చెప్పి ఎన్టీ గారికి ద్రోహం చేసి వెన్నుపోటు పొడిచి ఆ పార్టీని దొంగిలించినటువంటి దొంగ ఆ ముఖ్యమంత్రి పదవిని దొంగిలించినటువంటి దొంగ చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు ఈరోజు చాలామంది చెబుతూ ఉంటారు మేము ఎన్టీఆర్ అభిమానులు ఎన్టీఆర్ పేరు చెబితే మేము మెడపోసుకుంటాం పోసుకుంటాం తొడపోసుకుంటాం అని చెప్పి ఎన్టీఆర్ పేరు చెబితే మెడపోసుకుని కోసుకుని ఎన్టీఆర్ అభిమానులు ఎన్టీఆర్కి వెన్నుపోటు పడిచి ఆయన పదవిని దొంగలించినటువంటి దొంగకి ఆయన్ని సస్పెండ్ చేసి పార్టీ నుంచి బయటికి తోలినటువంటి దొంగకే ఫోర్ ట్వంటీకి ఎన్టీఆర్కి నిజమైనటువంటి అభిమాని కానీ వారసుడు కానీ ఉంటే తెలుగుదేశం పార్టీకి కానీ చంద్రబాబు నాయుడు కానీ ఎన్టీ పరిచయం మద్దతు తెలపరు ఈరోజు జూనియర్ ఎన్టీఆర్ ఎక్కడన్నా పది మంది అభిమానులు ఒక జెండా పట్టుకుని తెలుగుదేశం పార్టీ మీటింగ్కి వెళ్తే ఆ అభిమానులు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నాయకులు కొట్టి తన్ని తరిమేటువంటి పరిస్థితి అనేక సందర్భాల్లో ఈ రాష్ట్రంలో మనం చూసాం అయితే ఎక్కడా కూడా ఇది తప్పు అని కానీ ఎన్టీఆర్ అభిమానుల మీద దాడి చేయొద్దని కానీ ఎన్టీఆర్ బొమ్మ చూపించినా జెండా చూపించినా ఏమనవద్దు అతను మన కుటుంబ సభ్యుడని కానీ ఎక్కడ చంద్రబాబు కానీ లోకేష్ కానీ ఒక మాట కూడా మాట్లాడినటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉంది ఈరోజు తెలుగుదేశం పార్టీని ఎన్టీఆర్ అభిమానులు అందరూ కష్టపడి గెలిపిస్తే జరిగేది ఏంటి ఎన్టీఆర్ మానవుడు జూనియర్ ఎన్టీఆర్ని తుంగలో తొక్కుతారు చంద్రబాబు నాయుడు కొడుకు లోకేష్ని అధికారం మీద కూర్చోబెడతారు ఈరోజు ఎన్టీఆర్ అభిమానులు గుండెమే చేసుకుని ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది ఎన్టీఆర్ అభిమాని అనేవాడు ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీ పగ్గాలు పట్టుకుంటేనే ఆ పార్టీకి మద్దతు ఇవ్వాలి ఆ పగ్గాలు తెలుగుదేశం పార్టీ పగ్గాలు ఎన్టీఆర్కి రావాలంటే చిత్తు చిత్తుగా చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ చిత్తు చిత్తుగా ఓడించి ఈరోజు ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు నారా లోకేష్ కనుక తెలుగుదేశం పార్టీ పగ్గాలు కనుక పట్టుకుని ఉన్నట్లయితే తెలుగుదేశం పార్టీ ఎట్టి పరిస్థితుల్లోనూ అధికారంలోకి రాదన్నటువంటి మెసేజ్ని మీరు కనిపించినట్లయితే ఆ పార్టీకి దిక్కు మొక్కు ఆ పార్టీలో ఉన్నటువంటి నాయకులు కార్యకర్తలు ఏ ఎన్టీఆర్ అయితే దుర్మార్గుడని ఏ ఎన్టీఆర్ అయితే తెలుగుదేశం పార్టీకి పనికిరాడని చెప్పి మెడపట్టి బయటకు గెంటి ముఖ్యమంత్రి పదవి పార్టీని దొంగిలించారో ఆ విధవులే ఈ ఉన్నటువంటి చిన్న ఎన్టీఆర్ దగ్గరికి